శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ప్రజ్ఞాన్ డివోషనల్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. Ashada amavasya రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో, ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు, దరిద్ర బాధలన్నీ తొలగింపజేసుకోవచ్చు, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. దానికి కారణం ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా పూజ చేసుకునేటప్పుడు దీపారాధన చేసుకుంటాం. కానీ ఆషాఢ అమావాస్యకున్న ప్రత్యేకత ఏంటంటే, మనం ఏ ప్రమిదల్లో అయితే దీపారాధన చేస్తామో ఆ ప్రమిదలకు పూజ చేయాలి. అది ఆషాఢ అమావాస్యకున్న ప్రత్యేకత. దీన్నే దీపస్తంభ పూజ అనే పేరుతో పిలుస్తారు. Ashada amavasya రోజు ఎవరైనా సరే సాయంకాలం పూట ప్రదోషకాలంలో మీ పూజా మందిరంలో వెండి ప్రమిదల్లో దీపారాధన చేసి ఆ వెండి ప్రమిదలకి చక్కగా కుంకుమ బొట్లు పెట్టి ఆ వెండి ప్రమిదల దగ్గర పుష్పాలు అలంకరించాలి. అలా వెండి ప్రమిదలకు పుష్పాలు అలంకరించిన తర్వాత దీపారాధన చేసి మీరు దీపారాధన చేసిన ప్రమిదలకే అక్షింతలతో పుష్పాలతో పూజ చేస్తూ ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః, ఓం దీపలక్ష్మి అయి నమో నమః ఈ రెండు మంత్రాలు 21 సార్లు చదువుకోవాలి. అలా ఆ దీపారాధన ప్రమిదలనే మహాలక్ష్మి స్వరూపంగా భావించి పుష్పాలతో అక్షింతలతో ఈ మంత్రాలు చదువుతూ 21 సార్లు పూజ చేశాక తీపి పదార్థాలు ఆ దీపారాధన కుందుల దగ్గర నైవేద్యంగా సమర్పించాలి. ఆ దీపారాధన కుందులకే కర్పూర హారతి ఇవ్వాలి. దీన్నే దీపస్తంభ పూజ అంటారు. ఈ దీపస్తంభ పూజ Ashada amavasya సాయంకాలం ప్రదోషకాలంలో చేస్తే సంవత్సరం మొత్తం ఖాళీ అందెలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే Ashada amavasya రోజు గ్రామ దేవతల దర్శనం వల్ల శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద పడకుండా ఉండాలంటే Ashada amavasya రోజు మీకు దగ్గరలో ఉన్న గ్రామదేవత ఆలయానికి వెళ్ళండి. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఎవరైనా సరే గ్రామదేవత ఆలయానికి వెళ్ళి అమ్మవారికి కుంకుమ సమర్పించండి. అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించండి. అలాగే అమ్మవారికి పెరుగన్న నివేదన చేయండి. గ్రామదేవతల దగ్గర ఈ విధి విధానాలు పాటిస్తే తీవ్రమైన శత్రుబాధలు తొలగిపోతాయి. కనుదిష్టి నుంచి కూడా చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే అమావాస్య పరమేశ్వరుడికి కూడా చాలా ప్రియమైన రోజు. Ashada amavasya రోజు శివుడికి సంతత ధారతో అభిషేకం చేస్తే పరమేశ్వరుడు మీ నట్టింట్లో ఆనంద తాండవం చేస్తాడు. సంతత ధార అభిషేకం అంటే అర్థం ఏంటంటే ధార విచ్ఛిన్నం కాకుండా అభిషేకం చేయాలి. అంటే మనం శివుడికి అభిషేకం చేసేటప్పుడు మధ్యలో కొంత సమయం శివలింగం ఖాళీగా ఉంటుంది. అలా కాకుండా ఇంట్లో శివలింగం పైన ఒక ధార పడుతూ ఉండేలాగా ఏర్పాటు చేసుకుని మీరు శివుడికి అభిషేకం చేస్తే దాన్ని సంతత ధార అభిషేకం అంటారు. అసలు ఆషాఢ మాసంలో శివుడికి సంతతధార అభిషేకం చేస్తే పరమేశ్వరుడి ఇంట్లో సభ్యులందరికీ అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఇస్తాడు. అందులోనూ ఆషాఢ అమావాస్య రోజు ఈ సంతతధార అభిషేకం చేస్తే తిరుగులేని విధంగా పరమేశ్వరుడు అద్భుతమైన విజయాలను కలిగింపజేస్తాడు. అలాగే ఎవరైనా సరే జాతక దోషాల వల్ల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే రావి చెట్టు దగ్గర ఆషాఢ అమావాస్య రోజు ఒక శక్తివంతమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర ఒక పెద్ద మట్టి ప్రమిదను ఉంచాలి. ఆ మట్టి ప్రమిదలో ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్ పోయాలి. 12 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్ని ద్వాదశ ఆదిత్య దీపము అనే పేరుతో పిలుస్తారు. ఆషాఢ అమావాస్య రావి చెట్టు దగ్గర ఈ ద్వాదశ ఆదిత్య దీపాన్ని వెలిగించి, అంటే ఒకే ప్రమిదలో 12 ఒత్తులు, 12 జ్యోతులు వెలిగేలాగా దీపాన్ని వెలిగించి ఆ తర్వాత రావి చెట్టుకు 12 ప్రదక్షిణలు చేసినట్లయితే మీ జాతకంలో ఎలాంటి దోషాలున్నా సరే ఆ దోషాలన్నీ తొలగింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. శక్తివంతమైన ఆషాఢ అమావాస్య సందర్భంగా సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.